ఇంత హడావిడిగా ఈ మీటింగ్ పెట్టనీకి కారణం నేను ఎలక్షన్ల మళ్ళా నిలబడ్డానని ఓటేయుర్రి అని అడగనీకో కాదు అసలు ఎందుకు ఓటెత్తలేరు నా గావాల వల్లారా రాజన్న ఎలక్షన్ తోటి మన ఊరికి జరిగే మేరెందుకు చెప్పండి నన్ను ఏలే తడిగే ముందు నీ చేత్తో నిన్నాడన్నా ఓటేసినవేమో చూసుకోమ్మా గప్పుడే నీ కడిగే హక్కైనా నీ మాటకి ఇలువైనా ఎందుకు వచ్చిన మాటలు రాజన్నా ఎన్నో శివ అన్న తను ముత్తుకున్నాం భార్య యాలన మారవండ్రి అని పండ్లిగలు ఇచ్చి తప్ప పనైతే గాలే బారు యాలలే మార్సినప్పుడు మా తలరాజలు ఎట్లా మారుస్తారన్నా హ మీరన్నది నిజమే ఒప్పుకుంటా అన్న ఎప్పుడు అడగాలని పిత్తాంది నా కోటేమని మీరు జర ఆలోచన చేసి మాట ఈ రాజన్న సిల్క్ బార్ జోలికి పోవద్దు మన ఇజ్జత్ గంగల కలుస్తది ఇన్నేండ్లు గంగల్నే మునిగొచ్చిన రయ్యా కొత్తగా వయ్యేదేం లేదు నేను గెలిచినాక ఈ ఏర్లపల్లి అర్ధరాత్రి కొడుకు కోసం లాంతరు పట్టుకుని బారు చుట్టూ తిరిగే తల్లులుండరిగా మొగని కోసం ఆకిట్లో కండ్ల నీళ్లతో ఆడబిడ్డలు ఉండరు నిజంగానే మారుతారన్నా అది మీ చేతుల్లోనే ఉన్నది మీ రాజా నన్ను గెలిపియోర పని కాకుంటే నా గల్ల పట్టుకోని అడుగురే సూర్యగాడన్నా ఒక్క మాట ఆడోళ్ళకి బలంగా ఎక్కింది వీర్లపల్లి సర్పంచ్ ఎలక్షన్ల చెవిపోకు గుర్తుపై నిలుసున్న తూర్పుగుట్ట రాజన్న తన ప్రత్యర్థైన అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలుపొందాడు అదే విధంగా మిగిలిన వార్డు సభ్యుల మద్దతు ఎన్నుకోబడ్డాడు ఆడోళ్ళకు రాజన్న మీద గౌరవం సూరి గారి ఉన్న నమ్మకం మమ్మల్ని గెలిపించింది మొదటిసారి మంద వెనక తగ్గింది ఏర్లపల్లి కథ మారింది పైన వాడ కింది వాడ అనే తేడాగా బారుకలేబో ఎందుకంటే ఇప్పటి సంధి మన ఏర్లపల్లిలో అందరూ సమానమే రండ్రా తోడు సూరిగా పెట్టి పుట్టవరా ఏసాలకేం సార్కేం లేదు ఇగో కడుపులు ఎంత పడే మళ్ళీ కాలం అవుతుందో ఏమో గీజెట్టు చుక్కిందే ఇంతనం పెట్టినరు ఇంత అండానికి గీన్ ఇక్కడేం చేస్తున్నావురా ఏ ఉచ్చమకచ్చినా ఇది ఉచ్చనారా అందుకే ముందు నుంచి చెప్తానరా దాన్ని మర్చిపో అని ఈ జన్మగింతేరా

对对对对 నూరు లెక్క లేరు కానీ అన్నా చాలా మంది ఉన్నట్టున్నారు మీ పిల్లలకి సరిపోదు